ఒక అడవిలో ఓ పెద్ద ఏనుగు ఉండేది. దాని బలం చూసుకొని పొంగిపోయేది. తనకే ఎక్కువ శక్తి ఉందని, తనను ఓడించడం సింహం వల్ల కూడా కాదని అనుకునేది. ఆ గర్వంతోనే అడవిలో ఏ జంతువునూ లెక్కచేసేది కాదు. అది నడుస్తుంటే దాని కాలి కింద పడి చిన్న జంతువులెన్నో నలిగిపోయేవి. చెట్లను తాకుతూ వెళ్లడంతో పక్షి గూళ్ళెన్నో కిందపడి, గుడ్లన్నీ పగిలిపోయేవి. దాని బలాన్ని చూసి అడవికి రాజైన సింహం కూడా ఏమీ అనేది కాదు. మిగతా క్రూర జంతువులైన పులులు, చిరుతలు, హైనాలు కూడా ఏనుగుకు భయపడేవి. అయితే ఒకరోజు ఏనుగు గురించి మిగతా జంతువులన్నీ మృగరాజుకు ఫిర్యాదు చేశాయి. ఏనుగు బలానికి భయపడి సింహం కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోయింది. ఇదే అదునుగా ఏనుగు మరింత చెలరేగిపోయింది. దీంతో సింహానికి కోపం వచ్చి ఏనుగుపై దాడి చేసింది. అయినా ఏనుగు బలం ముందు వృద్ధ సింహం గెలవలేకపోయింది. దీంతో ఏనుగు ఆ అడవికి తానే రాజునని ప్రకటించుకుంది. ఆరోజు నుంచి మిగతా జంతువులన్నీ ఏనుగు మాటలు వినడం మొదలుపెట్టాయి. ఏనుగు మీద భయంతో లేని ప్రేమను చూపించసాగాయి. ఒకరోజు ఏనుగుకు పట్టాభిషేకం చేయించుకోవాలని ఆసక్తి కలిగింది. దీంతో అన్ని జంతువులకు కబురు పంపింది. అవన్నీ ఇష్టం లేకుండానే పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేశాయి. పట్టాభిషేకం రోజు రానే వచ్చింది. అన్ని జంతువులు ఊరేగింపుగా కొండపైకి నడక ప్రారంభించాయి. ఈ క్రమంలోనే ఏనుగు డ్యాన్స్ చేస్తూ ఓ చీమల పుట్టను తన్నింది. పుట్ట మొత్తం పగిలిపోయింది. దీంతో అందులోని చీమలు బయటకొచ్చి ఏనుగును క్షమాపణ చెప్పాలని అడిగాయి. కాని ఏనుగు అల్పబతుకులకు ఎవరు క్షమాపణలు చెబుతారు అంటూ పొగరుగా ముందుకు నడవసాగింది. దీంతో చీమలన్నీ ఏనుగు మీద దాడిచేశాయి. కాని ఏనుగు చర్మం మందంగా ఉండటంతో ప్రయోజనం లేకపోయింది. దీంతో రెండో ప్రణాళిక ప్రకారం చీమలన్నీ ఏనుగు కళ్ళు, చెవుల్లోకి దూరి కుట్టసాగాయి. దిక్కుతోచని స్థితిలో ఉన్న ఏనుగు ఒక్కసారిగా కుప్పకూలింది. ఏ జంతువూ సాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరకు కళ్ళు కనపడక కొండమీద నుంచి కిందపడి మరణించింది. అన్ని జంతువులూ సంతోషించాయి.